Hi, very good afternoon. Welcome back to Trancy 121 Creators. Me beautiful motivation stories and quotation YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching. కొంచెం సమయం పట్టింది, కొంచెం పని ఉండడం వల్ల లాంగ్ వీడియోస్ చేయలేకపోయాను. సో ఈ రోజు అయితే మీరు తమ్ముళ్ళు చూసారు కదా, ప్రతి అవకాశం సంబంధించినటువంటి బ్యూటిఫుల్ మోటివేషన్ స్టోరీ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు, కొంచెం నాకు మీ సపోర్ట్ ఇవ్వాలి. సపోర్ట్ ఇస్తే నేను కొంచెం మంచి మంచి వీడియో చేస్తాను కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోదు, లైక్ కూడా చేయండి. సో ఈ రోజు అయితే స్టోరీ చూసారు కదా, ప్రతి అవకాశం సంబంధించినటువంటి బ్యూటిఫుల్ మోటివేషన్ స్టోరీ గురించి అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దానికోసం స్మాల్ రిక్వెస్ట్, కంపల్సరీ చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోదు. కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియో చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, ఓకేనా? సో డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం మరి. ప్రతి అవకాశం సంబంధించిన ఒక బ్యూటిఫుల్ మోటివేషన్ స్టోరీ. ఇది ప్రతి ఒక్క life లో కూడా ఉపయోగపడుతుంది. సో దీనిలో పేర్లుగానే తీసుకున్నట్టు కూడా నాదే తీసుకుంటున్నాను, ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, ఓన్లీ స్టోరీ చెప్పడానికి మాత్రమే. ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు చందు అనే ఉండేవాడు. తను ఎప్పుడు ఏదో ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. కానీ ప్రతి అవకాశం చిన్నదిగా కనిపించేది. ఏదో ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు చందు అని ఉండేవాడు. అతను ఎప్పుడు ఏదో ఒక అవకాశం కోసం అని ఎదురు చూస్తూ ఉండేవాడు. ఎప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవాడు. కానీ వచ్చిన ప్రతి అవకాశం అతనికి ఏంది చిన్నదిగా కనబడింది. ఒక పని వచ్చిందా చిన్నదిగా కనబడింది, ఇదెంతేనా అని. సో అలా ఏమైందంటే ఒకరోజు తన మాస్టర్ దగ్గరికి వెళ్ళిండు. నేను ఇట్లా నేను పెద్ద పెద్ద మంచి మంచి పెద్ద పెద్ద అవకాశాల కోసం చూస్తున్నాను, బట్ కానీ మాస్టారు నాకు చిన్న చిన్న అవకాశాలే మాత్రమే వస్తున్నాయి, వచ్చింది ప్రతిదీ చిన్నదిగా కనబడుతుందని చెప్పింది. మాస్టర్ ఏం చెప్పిండు, చందుకు ఒక అడ్వైజ్ చేసిండు. ఏంటి అంటే, చందు, పెద్ద అవకాశం వచ్చేంత వరకు ఎదురు చూసేవాడి కంటే వచ్చిన ప్రతి అవకాశాన్ని పెద్దదిగా మార్చే వాడు కావాలి, అంటే వచ్చిన అవకాశాన్ని పెద్దగా మార్చుకునే వాడు కావాలని చెప్పేసి చెప్పిండు. మాస్టర్ అతనికి ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఆ మాటలు విన్నటువంటి చందు మనసులోకి నిలిచిపోయినాయి అనమాట, మనసులోకి వెళ్ళిపోయింది. దానిని ఆచరించేందుకు ఏ పని వచ్చినా చిన్నదిగా అనిపించినా దానిని పట్టుదలగా చేసేవాడు. వచ్చినటువంటి అవకాశాన్ని చిన్న పని అనుకోకుండా పట్టుదలతో చేసేవాడు. ఒకసారి పాఠశాలలో కాగితాలు పంచేటువంటి బాధ్యత వచ్చింది. అంటే ఒక స్కూల్లో అతనికి ఒక పేపర్స్ పాంప్లెట్స్ ఉంటాయి కదా, పంచే బాధ్యత వచ్చింది. చందు ఆ పని ఎంతో ప్రేమతో సమయాన్ని కంప్లీట్ చేసిండు అనమాట, పూర్తి చేసిండు, అంటే పట్టుదలతో పూర్తి చేసిండు.
ఇప్పుడు ఉపాధ్యాయురాలు ఆశ్చర్యపోయారు. అదే రోజు నుండి ప్రతి చిన్న పనిలో చందు శ్రద్ధ పెట్టాడు. అప్పటి నుంచి అతనికి ఏ పని వచ్చినా కానీ శ్రద్ధగా పట్టుదలతో చేసేవాడు. అది చిన్నదా పెద్దదా అని చూడకుండా శ్రద్ధగా పట్టుదలతో చేసుకుంటూ పోయిండు ప్రతి పనిని కూడా. ఆ శ్రద్ధ అతనికి పెద్ద అవకాశాల బాట వేసింది అనమాట. ఆ పట్టుదలతో చేసినటువంటి పని శ్రద్ధను పెద్ద అవకాశాల బాట వేసింది. కొన్ని సంవత్సరాల కాలానికి అతను ఐఏఎస్ ఆఫీసర్గా అయిపోయిండు. కొన్ని సంవత్సరాల కాలానికి అతను ఏమైండు, ఐఏఎస్ ఆఫీసర్గా ఎదిగిపోయిండు అనమాట. సో ఇక్కడ ఏంటంటే అతని సక్సెస్ వెనుక ఉన్న మాట ఏంటంటే, ప్రతి అవకాశం బ్యూటిఫుల్, మనం దాన్ని ఎలా చూస్తామనేదే దానిపైనే మన విజయం అనేది ఆధారపడి ఉంటుంది. అంతే కదా, మనకు వచ్చిన అవకాశం అనేది మనం ఎలా వినియోగించుకుంటున్నాం, మనం దాన్ని ఎలా చూస్తున్నాము, ఎలా దాని మీద పనిచేస్తున్నాం అనేది అది మన విజయానికి అనేది బాట వేస్తుందని చెప్పేసి దాని యొక్క సక్సెస్ వెనుకున్నటువంటి మాట. ఏదేమైనప్పుడు కూడా వచ్చినటువంటి చిన్న చిన్న అవకాశాలను కంపల్సరీ యూజ్ చేసుకొని ముందుకెళ్ళినప్పుడే మనకు పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ వస్తాయి. కానీ ఎట్ ఏ టైం నాకు పెద్ద అవకాశాలే రావాలని ఎప్పుడు చూడకండి. వచ్చిన ప్రతి ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వినియోగించుకొని ముందుకెళ్ళారనుకో లైఫ్లో 100% సక్సెస్ అవుతారు. ఓకేనా? motivation స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత లేదని ఈ వీడియోకి నేనైతే ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూస్తాను మరి ఎంతమంది లైక్ చేస్తారు, నాకు ఎంతమంది సపోర్ట్ చేస్తారు అనేది. సో మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you very much. Me Ramsi 121 creators.